Hello, good morning. Welcome to Thanu Manu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ రోజైతే నేను ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. నేనైతే ఇప్పటి వరకు వీడియోలు చేస్తున్నాను కానీ ఇలా మీ ముందుకైతే రాలేదండి. ఏదో వీడియో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఇలా మీ ముందుకైతే వచ్చానండి. అదేంటంటే మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. అవుతుందా అవదా అని చాలా డౌట్ పడ్డాను. ఆ డౌట్ నుంచి అయితే బయటకు వచ్చేసాను. 4000 అవర్స్ కూడా పూర్తి చేసుకున్నాము మన ఛానల్కి. మన ఛానల్ని అందరూ ప్రోత్సహించిన వాళ్ళందరికీ చాలా రుణపడి ఉంటానండి. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు జీవితంలో అయితే ఓటమిని చూడలేదండి. అలా అని ఓటమిని అయితే ఒప్పుకుంటానండి. ఓడిపోవాలని మాత్రం అనుకోనండి ఎప్పుడూను. వాటాను అలా అని ఓడిపోవాలని మాత్రం ఎప్పుడు అనుకోనండి. నేను వీడియో స్టార్ట్ చేసేటప్పుడు నాకు యూట్యూబ్ గురించి అయితే అస్సలు ఏమీ తెలియదండి. తెలియకపోయినా సరే నేను స్టార్ట్ చేశాను. మా పిల్లలు ఎలాగా చేస్తే వీడియోలు అప్లోడ్ అవుతాయి అని మాత్రం చెప్పారు. దాని మీద అలాగా ప్రాసెస్ నేనే తెలుసుకొని టెక్ ఛానల్ చూసుకొని తెలుసుకొని చేశానండి. అయితే చాలామంది టెక్ ఛానల్ వాళ్ళు ఏం చెప్పారంటే ఒకే ప్రాసెస్ మీద వెళ్ళాలి, ఒకే కంటెంట్ మీద వెళ్ళాలి అని చెప్పారండి. నేనైతే ఒకే కంటెంట్ మీద అయితే వెళ్ళలేదండి. రకరకాల కంటెంట్ అయితే ఇచ్చాను. అయినా నన్ను సక్సెస్ చేశారు. అందరికీ అయితే మాత్రం ధన్యవాదాలండి. కంటెంట్ గురించి అయితే చెప్తున్నారు కానీ పెద్ద పెద్ద టెక్ ఛానల్ వాళ్ళు అందరూ ఒకే కంటెంట్ మీద వెళ్ళండి, ఒకే కంటెంట్ మీద వెళ్ళండి అని చెప్తున్నారు కానీ అది నాకైతే పెద్ద రీజన్గా అనిపించలేదండి. అది తప్పు అని నాకైతే అనిపించలేదు. తప్పు అయితే తప్పు అవ్వచ్చు, కానీ నాకైతే అనిపించలేదు. అందువల్ల నేను రకరకాల కంటెంట్ మీద చేశాను వీడియోస్ అయితే. ఒకే కంటెంట్ ఉంటే ఏం జరుగుతుంది అంటే టెక్ ఛానల్ వాళ్ళు చెప్పేది మా ఈ పలానాది కావాలి అని టైప్ చేసేసరికి ఆ ఛానల్ని యూట్యూబ్ అయితే రికమెండ్ చేస్తుంది, చూపిస్తుంది. అందువల్ల ఆ ఛానల్ మీద వెళ్ళాలి అని చెప్తున్నారండి. అందువల్ల అది ఒక రీజన్ అయితే బాగానే ఉంది అది. కానీ నాకైతే ఒకే కంటెంట్ మీద అయితే చేయడం కుదరలేదు. అందువల్ల రకరకాల కంటెంట్ మీద అయితే చేశాను. మానిటైజేషన్ అయితే అయ్యింది కానండి, ఇంకా చాలా ప్రాసెస్ అయితే ఉందండి. మనీ రావడానికి అయితే చాలా ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి. ఎలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు. అయితే నేను మా పిల్లల్ని అడిగితే మా పిల్లలు ఏమన్నారంటే, నువ్వు వీడియోలు అయితే పెట్టు, మనీ గురించి అయితే ఎప్పుడూ ఆలోచించకు మమ్మీ, మంచి కంటెంట్ ఇచ్చి మంచి వీడియోలు అయితే పెట్టు, ఆ తర్వాత మనీ గురించి ఆలోచిద్దు కానీ అన్నారు. నేను అదే ప్రాసెస్ మీద అయితే వీడియోలు అయితే పెడుతున్నాను. నన్ను అయితే చాలామంది ఆదరిస్తున్నారు.
నా యూట్యూబ్ ఛానల్ గురించి అయితే నేను స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది చాలా అన్నారండి. అయితే నేను దాని గురించి మా ఆయన్ని అయితే అడిగానండి, యూట్యూబ్ స్టార్ట్ చేసినా లేదా అని. మా ఆయన అయితే నీ ఇష్టం అన్నారు. నీ ఇష్టం అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక చాలామంది చాలా కామెంట్స్ అయితే చేశారు. మా ఇంటి దగ్గరే కామెంట్స్ చేస్తే నేను ఇలాగంటున్నారు, ఇలా పిన్ని గారు ఇలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు అని మా ఆయన గారితో చెప్పాను. మా ఆయన అయితే ఏమన్నారంటే, నువ్వు చేసేది తప్పు లేనంత వరకు నువ్వైతే చెయ్యి, నువ్వు చేసే పని ఎవ్వరికి ఇబ్బంది కలిగించలేనంత వరకు మాత్రం నువ్వైతే చేసుకో, నువ్వు చేసే పని ఇతరులకి తప్పు అని నీకు అనిపించింది అనుకో అప్పుడు మానేసే అని అన్నారు. అనగలే నేనైతే ఇంకా వేరే విషయాల గురించి ఏమీ ఆలోచించలేదు. నేను ఇంట్లో పని చేసుకోవడం, నా యూట్యూబ్ ఛానల్ గురించి నేను చూసుకోవడం చేస్తున్నానండి. ఇలాగైతే కాలం గడుస్తుంది. అయితే ఎవరికి ఇబ్బంది రాలేదని అనుకుంటున్నానండి. ఒకవేళ ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే ఇలా ఉంటే క్షమించండి. ఈ రోజుకైతే ఇంతేనండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామండి. Thank you for watching అండి. Please like, share and subscribe అండి.